హలో అండి, అందరికి నమస్కారం. Acharao Sunitha YouTube channel. ఈరోజు వీడియో వచ్చి దోశ ఇడ్లీ పాత్ర తీసుకున్నాండి. ఇంటి ముందరకు బండి ఆయన అమ్మడానికి వస్తే ఇక్కడే తీసుకున్నాండి. ఇంతకుముందు పాతది ఉన్నది కానీ అది మంచిగా రావట్లేదండి దోశలు, అందుకోసమే తీసుకున్నాం. ఇదైతే ఇట్లా ఉందండి. ఇట్లా హ్యాండిల్ పట్టుకోవడానికి కూడా ఇంకా పొడవు వచ్చిందండి. నూనె పోయకోకుండా కూడా దోశ వేసుకుంటే మంచిగా వచ్చిందండి. అందుకోసమే తీసుకున్నాం. ఇది ఇడ్లీ పాత్ర అండి. ఇడ్లీ పాత్ర కూడా పాతది ఉంటే ఇడ్లీ కుక్కర్ ఉన్నది, అది మంచిగా లేదని ఊడిపోతుంది, దాని ప్లేట్లన్నీ ఊడిపోతున్నాయి, అందుకోసమే తీసుకున్నాం. ఇది మోడల్ కూడా మంచిగా వచ్చిందండి. మోడల్ బాగుందని తీసుకున్నా. ఇడ్లీ కుక్కర్ కంటే ఇది మోడల్ మంచిగా ఉంది. పట్టుకోవడానికి హ్యాండిల్ కూడా వచ్చిందండి, మంచిగా ఉంది. ఇట్లా మూత అయితే ఇట్లా వచ్చింది. ప్లేట్లు అయితే 3 వచ్చినాయండి. మూడింటికి 18 ఇడ్లీలు వస్తాయండి. ఒక వాయికి 18 ఇడ్లీలు వస్తాయి. ఇది పైది కొంచెం పెద్దగా వచ్చింది. ప్లేట్కి 6 వచ్చినాయి. ఇది ఒక ప్లేట్ అండి, 6 వచ్చినాయి దీనికి. ఇది ఒకటి, ఇది 3 ప్లేట్లు అండి. లోపలైతే ఇట్లా ఉన్నది. లోపల కొంచెం ఎలడుపు తక్కువ ఉన్నది, పైన ఏమో కొంచెం ఎలడుపు ఉన్నదండి. ఇట్లా కట్ లెక్క ఇచ్చిందండి. ప్లేటు కొంచెం దానికంటే కొంచెం పెద్దది మధ్యలో, దానికంటే కొంచెం పెద్దది పైన. ఆ ప్లేటు ఆగేటట్టు, ఏ ప్లేట్కి ఆ ప్లేట్ ఆగేటట్టు ఇచ్చిందండి. ఇదైతే ఫస్ట్ అయితే చిన్నగా ఉన్నది. ఇది దానికంటే కొంచెం పెద్దది. ఇది మూడోది ఇంకా ఇట్లా వచ్చిందండి.
ఇడ్లీ అయితే పోయింది.
ఇదిగో.
నీళ్ళు పెట్టిన సంగతి కదా. చట్నీ రెడీ, ఇడ్లీ రెడీ. తినడానికి రెడీగా ఉన్నారా?
ఇక్కడ బాగా కూర్చుంది.